ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారి జీవితంలో ఈ పేరుగల వ్యక్తి ప్రవేశం అక్టోబర్ నెల 28, 29 తేదీల్లో ఈ 4 శుభవార్తలు తప్పకుండా వింటారు. 100% జరగబోయేది ఇదే. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి వ్యక్తి ప్రవేశం కారణంగా వీరి జీవితం అనేది మారబోతోంది, అక్టోబర్ నెల 28, 29 తేదీల్లో వీరికి జరగబోయే మార్పులు, శుభవార్తలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలైతే తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారైతే కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ పేరు గల వ్యక్తి ప్రవేశం కారణంగా వీరి జీవితంలో చాలా మార్పులు అనేవి చూస్తారు. తెలుగు అక్షరం ఆ గుణింతంలో అక్షరం, ఇంగ్లీష్ అక్షరం ఏతో స్టార్ట్ అయ్యేటటువంటి ఏదైనా సరే పేరు ఉన్నటువంటి వ్యక్తి ప్రవేశం కారణంగా వీరి జీవితంలో ఈ సమయంలో తప్పకుండా 4 శుభవార్తలు అయితే మాత్రం ఖచ్చితంగా వినబోతూ ఉన్నారండి. మీ జీవితం అరుదైన రీతిలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు కూడా ఈ సమయంలో పాటించాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఈ కన్యా రాశి వారికి ఏడాది అంతా కూడా మంచి జరుగుతుంది. మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ సంవత్సరం ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతంలో పెరుగుదల వంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా చాలా బలమైన సంవత్సరం. కానీ అనవసరమైన ఖర్చులను అయితే మీరు తప్పకుండా నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతంలో పెరుగుదల ఉండే అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైన లావాదేవీలకు ఈ సమయం కొంచెం దూరంగా ఉండడం మేలు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ అక్టోబర్ నవంబర్ నెలలో మంచి ఆదాయం అనేది కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2గా కూడా ఉంటుంది. 2025 కన్యా రాశి వారికి విపరీత రాజయోగం, రుచిక మహారాజయోగం ఏర్పడే అవకాశం కూడా మీకైతే కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకునే అవకాశాలు అయితే ఈ సమయంలో ఉంటాయి. మీకు అనేక రంగాల్లో మంచి ప్రశంసలు ఉంటాయి. ఈ ఏడాది మీరు ఆచరణాత్మక పనులు చేయాలి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది కన్యారాశి వారికి ఆర్థిక, ఉద్యోగ, విద్య, ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి కెరియర్ పరంగా విజయం సాధించే అవకాశం అనేది ఉంటుంది. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకునవచ్చు. మీరు చేసే పనులన్నింటిలో కూడా ఘన విజయం సాధిస్తూ ఉంటారు. కొత్త పెట్టుబడులు పెట్టేందుకు మంచి ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. అంతేకాదు ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అనేక విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. గురుడు శని అనుకూల స్థానాలు ఉండడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలను కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా లభిస్తుంది. కేతు ఇదే రాశిలో, రాహు 7వ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయవద్దు. గుడ్డిగా ఎవరిని కూడా మీరు అసలు నమ్మకూడదు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. ఈ ఏడాది భౌతిక సౌకర్యాల కొరకు కొంచెం ఖర్చు కూడా చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దీనివల్ల మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనం లేదా ఇల్లు కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే మీ కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. అంతేకాదు మీరు కొంచెం తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తారు. మీ రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. అంతేకాదు అపార్థాలు పెరగడం వంటివి కూడా ఈ సమయంలో కొంచెం ప్రారంభమయ్యే సూచనలు కూడా ఉన్నాయి. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి కాను గురుగ్రహం మీకు సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండేటటువంటి వ్యక్తులు తమ యొక్క సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో కానీ విజయం సాధిస్తారు. విద్యారంగంలో శుభ ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఈ ఏడాది మీకు ఉన్నత విద్యకు మార్గం సుగమం అవుతుంది. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితి కూడా చాలా చక్కగా మెరుగుపడుతుంది. ఈ కొత్త ఏడాది కన్యారాశి వారు చాలా బిజీగా ఉంటారు. ఈ కారణం చేత కుటుంబ సభ్యులు కూడా ఎక్కువ సమయాన్ని కేటాయించలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం కూడా ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతూనే ఉంటుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. కన్యారాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా ఇప్పుడు చూసేద్దాం. మనస్సౌఖ్యం కనిపిస్తుంది. మీ మీ రంగాల్లో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. స్థానచలన సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా ఎదుగుతారు. శివారాధన శుభప్రదం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ పనితీరుతో గుర్తింపు పొందుతారు. ఆర్థిక పరంగా స్థిరత్వం ఏర్పడుతుంది. వ్యాపారంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని రక్షిస్తుంది. గృహ సంబంధిత కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. కుటుంబంలో కలిసి ఆనందించే సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సూర్య ధ్యానం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. కన్యారాశి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే అధికంగానే ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయం సాధిస్తారు. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఎటువంటి విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. తమ యొక్క అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తారు. వీరు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు.
ఈ రాశి వారికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా మనం ఇదైతే చెప్పుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరైతే బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవేకి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధ్యతలు గుర్తింపాలి అనేటటువంటి కోరికనే స్వభావములు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే దానికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి కూడా వీరు తోడ్పడతారు. వీరికి ధైర్యము, బలము కూడా అధికంగా ఉంటుంది. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధపెడతాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలి పడుట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జన సమాధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులు కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. చూసారు కదండి కన్యారాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యారాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.